Welcome to Citizen Force News. కొన్ని పనులు మనకు తాత్కాలికంగా లాభం కలిగించిన వాటి ఫలితం ఎక్కువ కాలం నిలువదు. సాధారణ విషయాల్లో ఇది పెద్ద సమస్య కాకపోయినా వ్యాపార రంగంలో ఇలాంటి తాత్కాలిక లెక్కలతో ఎదురయ్యే దుష్పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఆ చేదు అనుభవం ఇండిగోకు ఎదురైంది. తెర వెనుక రాజకీయాలు, ఇతర కారణాలు ఎలా ఉన్నా వ్యాపార పరంగా చూస్తే IndiGo తీసుకున్న నిర్ణయాలు ఆ సంస్థకు భస్మాసుర హస్తంలా మారాయి. భారతదేశ విమానయాన రంగంలో ఆధిపత్యం చలాయిస్తున్న ఇండిగో ఎయిర్‌లైన్స్ ఈ మధ్య కాలంలో తీవ్ర సంక్షోభంలో చిక్కుకుంది. ఒకప్పుడు సమయపాలనకు మారుపేరుగా నిలిచిన ఈ సంస్థ కొత్త ఎఫ్‌డీటీఎల్ నిబంధనల విషయంలో నిర్లక్ష్యం ప్రదర్శించడంతో భారీ సమస్యల్లో పడింది. ఇది సంస్థ ప్రతిష్టను మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా బలంగా దెబ్బతీసింది. డిసెంబర్ మొదటి వారంలో IndiGo ఏకంగా 2000కు పైగా విమానాలను రద్దు చేయడం వల్ల సుమారు 6 లక్షల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సాధారణంగా నడవాల్సిన 2200 విమానాల్లో డిసెంబర్ 7న కేవలం 1650 మాత్రమే నడవడంతో ఎయిర్పోర్టుల్లో తీవ్ర గందరగోళం పరిస్థితి ఏర్పడింది. ఇతర ఎయిర్లైన్స్ లో టికెట్లు 10 రెట్లు అధిక ధరలకు అమ్ముడవ్వడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ గందరగోళం సంస్థ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చింది. ఇప్పటికే సెప్టెంబర్ క్వార్టర్లోనే IndiGo మాతృ సంస్థ InterGlobe Aviation 2614 కోట్ల రూపాయల నష్టాన్ని చూసింది. దీనికి అదనంగా డిసెంబర్ రీఫండ్ల భారం, పీక్ సీజన్ లో వచ్చిన రెవెన్యూ నష్టం కంపెనీకి కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టాయి. రీఫండ్లకే 800 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించాల్సి రావడం అప్పటికే ఉన్న భారీ అప్పుల ఊబిలో మరింతగా నెట్టేసింది. ఈ పరిణామాలతో షేర్ మార్కెట్లో కూడా ఇంటర్గ్లోబ్ విలువ 13% పైగా పడిపోయింది. ఒకప్పుడు 66% మార్కెట్ షేర్ తో ఓ వెలుగు వెలిగిన IndiGo ఇప్పుడు పంక్చువాలిటీ విషయంలో తన ఇమేజ్ పూర్తిగా కోల్పోయింది. వన్ టైం పర్ఫార్మెన్స్ 35% నుంచి 8.5% పడిపోవడం సంస్థపై ప్రయాణికుల నమ్మకాన్ని గణనీయంగా దెబ్బతీసింది. అంతేకాదు, మూడీస్ వంటి రేటింగ్ ఏజెన్సీలు IndiGo పరిస్థితిని క్రెడిట్ నెగటివ్ గా పేర్కొనడం ఇన్వెస్టర్ల ఆందోళనను మరింత పెంచింది. IndiGo సొంత తప్పిదాల వల్లే ఈ దుస్థితి వచ్చిందని విశ్లేషకులు చెబుతున్నారు. భస్మాసురుడు తన తల మీద చెయ్యి పెట్టుకున్నట్టే IndiGo కూడా తన నిర్ణయాలతో తానే చిక్కుల్లో పడిందని అంటున్నారు. దీనికి తోడు కొన్ని జాతీయ మీడియా సంస్థల్లో వచ్చిన కథనాల ప్రకారం రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన సమయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికే IndiGo కావాలనే సంక్షోభం సృష్టించిందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మేం లేకపోతే దేశంలో పరిస్థితి ఎలా ఉంటుందో చూపిస్తాం అనే ధోరణితో వ్యవహరించారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. ఇవన్నీ ఎంతవరకు నిజమో పక్కన పెడితే వ్యాపార పరంగా మాత్రం ఇండిగోకు వచ్చిన నష్టం చాలా పెద్దదిగా మారింది. ఇక ప్రభుత్వం కూడా ఈ వ్యవహారంపై కఠినంగా స్పందిస్తోంది. ఇండిగోకు దేశీయంగా ఉన్న స్లాట్లలో 10% వరకు కోత విధించడం, అవసరమైతే మరింత కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణికుల నమ్మకం కోల్పోవడం, ప్రభుత్వ దృష్టిలో పడటం, ఈ రెండు దెబ్బలు ఒకేసారి తగలటంతో IndiGo పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. అందరి నోళ్లలో వినిపిస్తున్న మరో మాట ఏమిటంటే, ఈ సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకోవడానికి Adani గ్రూప్ విమానయాన రంగంలో తన పట్టు పెంచేందుకు ప్రయత్నిస్తోందని. ఏ వ్యాపారంలోనైనా సంక్షోభంలో నుంచే లాభాలు పిండుకునే అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుత పరిస్థితిని కూడా కొంతమంది అదే విధంగా చూస్తున్నారు. మొత్తం మీద IndiGo ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం స్వయంకృతమైనదే అయినా దాని ప్రభావం సంస్థ భవిష్యత్తును గట్టిగా కుదిపేంతగా ఉంది. ఈ దుస్థితి నుంచి బయటపడడానికి IndiGo ఏ చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.